Welcome to IBTV.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అరగొండ గ్రామంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రసాద్, వినోద్ కుమార్, మధు యాదవ్, షబీర్ బాషా, జైపాల్, రామచంద్ర, బాబునాయుడు విద్యార్థుల మధ్య సర్వేపల్లి రాధాకృష్ణ గొప్పతనం గురించి చర్చించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ అనుసరించిన విలువలు, ఆదర్శాలను వివరించారు.
దేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, తర్వాత రెండవ రాష్ట్రపతి. అర్థమైందా? ఒకప్పుడు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుత్తణిలో పుట్టినాడు వ్యక్తినా. అర్థం కదా? మన రేణిగుంట మిషన్ స్కూల్లో కూడా చదువుకున్నాడు. మన భారతదేశానికి వన్నె తెచ్చిన వ్యక్తి. సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతోనే టీచర్స్ డే చేసుకుంటాం, అంతే కదా? టీచర్స్ డే ఎవరి పేరు మీద? ఉపాధ్యాయ దినోత్సవం ఆయన పేరు మీద చేసుకుంటాము. అందుకని చెప్పి మన ప్రభుత్వము సర్వేపల్లి రాధాకృష్ణని గుర్తించాలి, గౌరవించాలి, గుర్తుపెట్టుకోవాలని ఆయన పేరు మీద ఈ బ్యాగులు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? బ్యాగు, షూ, యూనిఫాము, బెల్ట్. ఏమేమి ఇచ్చారు మళ్ళీ చెప్పు? Shoe, uniform, belt. Very good. హ్యాపీనా? Happy. Thank you. ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారు కదా? ఓకే.